నమస్తే, welcome to T V four Telugu. Hyderabad నగరానికి దీటుగా వరంగల్ నగరాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేయడమే సీఎం రేవంత్ రెడ్డి లక్ష్యమని వరంగల్ ఎంపీ కడియం కావ్య అన్నారు. హన్మకొండలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి చొరవతోనే వరంగల్ నగరానికి అధిక నిధులు కేటాయించారని అన్నారు. అభివృద్ధిని ఓర్చుకోలేనే బీఆర్ఎస్ పార్టీ నాయకులు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు. రాబోయే రోజుల్లో టీఆర్ఎస్ పార్టీ నాయకులను ప్రజలు తరిమి కొడతారని తెలిపారు.
మీడియా మిత్రులకి, అట్లాగే ఈ ప్రెస్ మీట్ని అడ్రస్ చేసినటువంటి మన వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నగారికి, హన్మకొండ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్, అట్లాగే వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ ఎర్రబెల్లి స్వర్ణ గారికి, ఇక్కడ వచ్చినటువంటి కాంగ్రెస్ ముఖ్యులకి అందరి.
Thank you. బీఆర్ఎస్ఆ టీఆర్ఎస్ తెలియదు కానీ, ఏ పార్టీ అని పిలవాలనో దాన్ని తెలియదు కానీ, వారు ఏదైతే ప్లీనరీ పెట్టుకుంటున్నారో మిమ్మల్ని ఎట్లాగూ తిరస్కరించిన మీరు ఏడబెట్టుకుంటే మాకు వచ్చే నష్టమేం లేదు, లాభం లేదు. కానీ ఏదో కాంగ్రెస్ పార్టీ మీద దుమ్ము పోయాలి, దుష్ప్రచారం చేయాలి, ఇంకా తెలంగాణ పేరు చెప్పుకొని చనిపోయిన అమరుల మీద పేలాలు ఏరక తినాలి, ఇంకా ఇదే ఆలోచన, ఇంకా బుద్ధి మారట్లే, బుద్ధి ఇది కావట్లే, ఇంకా రావట్లే. పక్క కూర్చోబెట్టి ఇది చేసినా కానీ అది రావట్లే. ఇది వాస్తవానికి మేము అడగాలంటే అసలు మిమ్మల్ని ఏమి చేసిందని చెప్పి ఈ ఇరవై ఐదేళ్ళ సెలబ్రేషన్ మీరు చేస్తున్నారు? ఇరవై ఐదేళ్ళ సెలబ్రేషను మీరు మోసాలు చేసిన మోసాల గురించా? పోనీ బీఆర్ఎస్ పార్టీకా టీఆర్ఎస్ పార్టీ కంప్లీట్ అయిందా ఇరవై ఐదేళ్ళు? ఏ పార్టీ కంప్లీట్ అయిందో అది కేసీఆర్ గారు చెప్పాలి వీళ్ళందరి నుంచో కంటే. వీళ్ళు ఎందుకంటే పొద్దుగాల లేతే ఇదే బతుకు, అబద్ధాల మీద బతకటం అలవాటు చేసుకున్నారు కాబట్టి. ఏమి తెలంగాణ ఇస్తే టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తామని మాట తప్పిన మోసం చేసినందుక, తెలంగాణ దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తానన్నది మోసం చేసినందుక, దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తానని మోసం చేశారు, ఇంటికో ఉద్యోగం అధికారంలోకి రాగానే మోసం ఇస్తామని చేశారు, నిరుద్యోగులకు మూడు వేల నిరుద్యోగ భృతి అన్నారు, పదేళ్లలో ఒక్క డిఎస్సి కూడా వేయకుండా నిరుద్యోగులు మోసం చేసినందుక, తెలంగాణ రాష్ట్రం వస్తే ఎటువంటి అధికారం అనుభవించకుండా కాపలా కుక్కలా ఉంటుందని చెప్పినావు, నక్కలా ఉన్నందుక? తనతో పాటు కొడుకు, కూతురు, అల్లుళ్ళు, కొడుకు మరియు బంధువులకు కీలక పదవులు ఇచ్చినందుక? గ్రూప్ వన్ ప్రశ్న పత్రాలు లీక్ చేసి నిరుద్యోగులని జీవితాలతో ఆడుకున్నందుక? ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలు అవకతవకలకు పాల్పడే విద్యార్థుల ఆత్మహత్యలకు కారణమైనందుక? మరి ఈ ఇరవై ఐదు మోసాలను కూడా మీ అందరికీ కాపీ పంపిస్తాను. ఇవన్నీ మోసాలు చేసినందుకు తెలంగాణ ఉద్యమ పేరుతోటి మళ్ళోసారి మోసం చేయడానికి వస్తున్నందుక ఈ సభ ప్లీనరీ దేనికి? తెలంగాణ ప్రజలకు జవాబు చెప్పాలి మీరు. పొద్దుగా లేస్తే మోసాలు అనుకుంటా నిన్నేదో ప్రెస్ మీట్ పెట్టారు. మీ మానాన మీరు పెట్టుకోండి, మీ మాన మీరు చావండి. పర్మిషన్లు ఇస్తలేరని, మేమేదో అడ్డుకుంటామని, తెలంగాణ స్కా కాంగ్రెస్ పార్టీ అంటే స్కామ్లదని మమ్మల్ని గెలికితే మరి మేము ఊరుకుంటామా? మేము మంచి చేసుకుంటూ పోతుంటేనే మమ్మల్ని గెలకబడుతుంది. ఇన్ని దుర్మార్గాలు చేసిన మిమ్మల్ని ఏ విధంగా గెలకాలి మేము? కాబట్టి పద్ధతి, సిగ్గు, శరం, బుద్ధి ఇప్పటికైనా తెచ్చుకోండి. ఏజ్లో పెద్ద మనుషులు ఒక్కొక్కరు ఎట్లా ఉన్నారు, ఆ కళ్ళద్దాలు పెట్టుకుంటే మీదికే చూసుకుంటే నడతాను, అవపడతలేదు. బాధ్యతలు ఇస్తే అదేదో సభ మీద సంతోషంతో పెట్టలేడా? అయినా సంచితే ఆ సంచిలో ఎవరైతే కమిషన్ దొబ్బుదాం దుకాణాన్ని పెడతానికే ఆడ పోటీ పడి పెట్టినట్టు అటెండ్ అయినారు అందరు. ఏదైనా ప్రెస్ మీట్కి అంతమంది అటెండ్ అయినరా? ఆ వచ్చిన డబ్బుకు కమిషన్ల కక్కుర్తిపడి అలవాట్ల పొరపాటు కదా, వాటికి పెట్టుకున్నట్టున్నది తప్ప మీరు మా మీద ఏదో మాట వరుసగా మాట్లాడిపోవాలి, పర్మిషన్లు ఇస్తలేరు, ఇది చేస్తలేరు, అడ్డుకుంటారు. నా డౌట్ వస్తుంది ఏంటంటే వీళ్ళ సభకు మంది వచ్చే పరిస్థితి అవపడతలేదు అనేది వాళ్ళ మీద వాళ్ళకి అనుమానం వచ్చింది. దాంతో మేమేదో పర్మిషన్ ఇస్తలేము, మేము అడ్డుకుంటామని అభియోగాలు మోపి రేపు రాకపోతే కూడా కాంగ్రెస్ వాళ్ళే అడ్డుకున్నారు, పోలీసులు అడ్డం పెట్టి అడ్డుకున్నారని వాళ్ళు చేసే విధంగా ప్రచారం చేసే విధంగా ఉన్నది. కాబట్టి మేము ఈ ముందు కొన్ని నిజాలు పెట్ట బయట పెడుతున్నాం. ఏసీపీ గారికి ఇరవై ఎనిమిది మూడో ఇరవై ఎనిమిది మూడు నెల ఏసీపీ కాజీపేట అప్డేట్ పర్మిషన్ కాజీపేట ఏసీపీ గారికి. సో పోలీసు వారు పర్మిషన్ ఇస్తానికి మేము రెడీగా ఉన్నాం. కావలసిన పార్కింగ్ ఏరియా, మోబిలైజేషన్ ఎంత, డీటెయిల్స్ ఏమంటే సబ్మిట్ చేయాలని ఎవరినైనా అడుగుతారు. మేము అవతల ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మమ్మల్ని అడిగినరు. మేము యూనివర్ మాకైతే పార్కింగ్లు దొరకని చెప్పకుండా యూనివర్సిటీ గేట్లే బంద్ చేసిన సందర్భాలు, అసన్పర్తిలో బండ్లు ఆపుతూ నడుచుకుంటూ వచ్చిన సందర్భాలు చూసినాం. మేము అట్లా చేయదలుచుకోలేదు అని అడిగితే మొన్నటి వరకు కూడా ఇయ్యలే ఇయ్యకుండా Police asked for details. కానీ ఫార్మెట్ కూడా ఇచ్చిండ్రు ఆ రోజు. పోలీస్ ఫార్మెట్ ఏ విధంగా ఫిల్ చేయాలి పర్మిషన్ కానీ ఇస్తే పత్తా జాడా లేకుండా పోయి కోర్టుల మాకు పర్మిషన్ ఇస్తలేరు, ఇచ్చేస్తలేరు అని చెప్పి కేసేస్తారు. అరే ఫార్మెట్లో మేము కోర్టులో పోయి ఏం చెప్పిండ్రు డిపార్ట్మెంటు, మాకు అసలు ఫార్మెట్ ఇచ్చిన పర్మిషన్కు ఇస్తాను రెడీగా ఉన్నాం, వాళ్ళ సబ్మిటే చేస్తలేరు, డీటెయిల్స్ అనేవి సబ్మిట్ చేస్తలేరు అని అడిగితే కూడా సోయి సొక్కి లేకుండా ఆ డీటెయిల్స్ కోర్టులో చివాట పెట్టాడు చేస్తే పదో తారీఖు రాత్రి పన్నెండు గంటలకు ఆ డీటెయిల్స్ పట్టుకొని వచ్చింది. నిన్న కాక మొన్న రాత్రి దొంగల తిరిగా పన్నెండు గంటలకు వచ్చారు. దొంగల తిరిగి దొంగల ముఠ అని నలభై రెండు ముఠా కానీ అలవాటు పొరపాట్ల అన్నాం. తొమ్మిది నాలుగు హైకోర్టులో రిట్ ఫైల్ చేసింది. సబ్మిట్ చేసింది మిడ్ నైట్ పదకొండో తారీఖు, పదో తారీఖు నైట్ అంటే మిడ్ నైట్ లెవెన్ తెల్లారి గట్ల మిడ్ నైట్ అంటే పన్నెండు ఒంటి గంట ప్రాంతాన్ని తీసుకొచ్చి ఈ పర్మిషన్కి అప్లై చేసి వీటి డీటెయిల్స్ పట్టుకొని సబ్మిట్ చేసి గగ్గోలు పెడుతున్నారు ఏమని, section seven C police act twenty two by bracket three thirteen forty eight F police act ఇది హైదరాబాద్. ఆ యాక్ట్ అనేది కేవలం వీళ్ళ మీటింగ్ గురించే మేమేదో అక్కడ పెట్టినట్టు ప్రచారం చేసారో మీడియాలలో కూడా చూసినాం మనం. ఇది గత పదేళ్లకేళ్ళు ఉన్నదే, కొత్తగా మేము పెట్టింది ఏం లేదు. ప్రతి నెలలో దాన్ని ఎక్స్టెన్షన్ ఇస్తుంటారు. అంటే ఇది ప్రజలకు తెలియదు అని మోసం చేస్తారా, ఇంకా ఏం మోసం చేయాలని ఇంత ఇది చూస్తున్నారు. చదువుకున్న మేధావులు ఉన్నారు, నిన్న ప్రెస్ మీట్లో చూస్తే కొందరు ఉన్నారు, కొందరు తాగుబోతున్నారు, అలా ఏదో తాగి మాట్లాడింది అనుకుంటే అది కూడా కాదు, మేధావులు కూడా పక్కకున్నారు. అంత సోయి సొక్కి లేకుండా every month will issue the prohibited orders. దీని దీని మీద ఆర్డర్స్ ఎవ్రీ మంత్ ఇస్తారు. పదేళ్ళలో ఇయ్యనట్టు గవర్నమెంట్ రాగానే వీళ్ళు ఏదో చెప్పెట్టగానే పది లక్షల మంది వస్తారు, ఏదో మేము పొడుగు చేస్తాం, ఇంకా నమ్మేదో ఉరబోసుకుంటాం అని చెప్పి ఓ హైప్ క్రియేట్ చేసుకోవటానికి మా మీద బురద చల్లితే మేము చూసుకుంటూ ఊరుకుంటాం అనుకుంటున్నారా? స్కామ్లో కాంగ్రెస్ అట ఆ ప్రెస్ మీట్ పెట్టి నీ సభ గురించి నువ్వు ఏడవక స్కామ్లో కాంగ్రెస్ అంటాను కదా. నాలుగు రోజులు అయితే జైళ్ళలో పోయేటోళ్ళు మీరు, మీరు చేసిన పాపాలకు స్కామ్లకు అన్నిటికీ పాపం నిజంగా చెప్తాను, ఆ పన్నెండు వందల వీళ్ళు ఆ యూనివర్సిటీ భూముల గురించి పరివారణ గురించి మాట్లాడుతున్నారు కదా. పన్నెండు వందల ఎకరాలు మంచిగా వరి పండి దగ్గరికి వచ్చే సమయానికి వచ్చినట్టు ప్రెజర్లు పెట్టి బెదిరించి ఆడ మాజీ ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు కలిసి బెదిరించి అది ఎంత నాశనం చేస్తారో చూడండి. అది దాని మీద సోయలేదు కానీ దీని గురించి మాట్లాడుతాను ఇవాళ.
వీళ్ళు కబ్జాలు పెట్టి పొద్దుగాలు లేస్తే వందల ఎకరాలు హైదరాబాద్లో కానీ ఇక్కడ కానీ కబ్జాలు పెట్టి దోసుక తిని వచ్చిన వీళ్ళు పర్యావరణం గురించి మాట్లాడుతుంటే నవ్వొస్తున్న చూస్తుంటే. మీ పద్ధతి మార్చుకోండి. మీ పక్కకు కూర్చోబెట్టినా బుద్ధి రాకుండా ఇదే వ్యవహారం పెట్టుకుంటా ఇదే మనం అంటే ప్రజలు రేపు రాబోయే రోజులలో ఓటమి మిమ్మల్ని చేయటమే కాదు తరిమి కొడతారు, అది గుర్తుపెట్టుకోండి. మీ యొక్క లబ్ధి గురించి మీకు సోయి సొక్కే లేదు. మీ పార్టీ పుట్టింది ఎప్పుడు, పేరు మార్చింది ఎప్పుడు, దేనికి పెడుతున్నారా, ఇరవై ఐదు దేనికి కంప్లీట్ అయిందని జవాబు చెప్పలేని స్థితిలో మీరు ఉంటారు. ఏదో మా మీద పెట్టి అవార్డు మీరు నేను అడిగినా కదా, ఈ ఇరవై ఐదు చెయ్యని ఫెయిల్యూర్ అయింది కదా, పదేళ్ళు కంప్లీట్ అయినా చేయలేకపోయినరు. పదిహేను నెలలల్లా మేము కంప్లీట్ చేసిన చర్చకు రమ్మంటే ప్రతి ప్రెస్ మీట్లా ఛాలెంజ్ చేసినా ఒక్కడు వచ్చిన దాఖలు లేదు. ఎన్ని చేసినా ఎన్ని చెప్పినా ఇవాళ ఒకటి మాట్లాడితే రేపు ఒకటి మాట్లాడటం, దాటేసిన ధోరణి. పదివేల కోట్ల కుంభకోణం అట కథం అయిపోయింది. ఇవాళ దాని జవాబు చెప్తే మళ్ళీ రేపు దాని గురించి ఉండదు, టాపిక్ ఉండదు, అది మైండ్లలో నాటకపోతుందని చెప్పి వాళ్ళది ఒక సైకాలజికల్గా మైండ్ సెట్ని, పబ్లిక్ మైండ్ సెట్ని ఏ విధంగా తప్పుదోవ పట్టియాలి అనే దాని మీద పిహెచ్డి డాక్టరేట్ చేసి ఆ డాక్టరేట్ సర్టిఫికేట్ ఇవ్వచ్చు ఆ కేటీఆర్కి అయితే. అతి చిన్న వయసులో మోసాలు దగా ఎలా చేయడం అనేది డాక్టరేట్ సర్టిఫికేట్ ఇవ్వాలి అతనికి. పొద్దుగా లేస్తే అబద్ధాలు అబద్ధాలతో బతుక్కుంటా ఇంత దిగజారుడు బతుకు రాజకీయాలు అవసరమా కేటీఆర్ గారు? దానికి ఈ ముఠా ఒకటి తయారైంది ఇక్కడ. పన్నెండు పన్నెండు పదకొండు పోయినా ఇంకా బుద్ధి రాకపోయా. ఆడ ఇన్ఛార్జ్ లోపల చెప్పినట్టు ఆ ఫోటోలలో చూసినాం కదా, అద్దాలు పెట్టుకుని కింద కూడా చూస్తలేరు. కమిషన్ చాలా రోజుల తర్వాత మళ్ళీ పైసలు పడుతున్నట్టున్నాయి కమిషన్ లేక. పదిహేను నెలలు గ్యాప్ వచ్చింది కదా గవర్నమెంట్ లేక. ఏదేదేమైనా ఈ పద్ధతి మార్చుకోండి. మీ సభను ఎవరు ఆపే అవసరం మాకు లేదు. మీ సచ్చిన పావును చంపవలసిన అవసరం మాకు అంతకంటే లేదు. మీరు ప్రాపర్గా అప్లై చేయక, మీరు ప్రాపర్గా ఈ ఫార్మెట్ కానీ ప్రాసెస్ ప్రాపర్గా ఇది చేసుకోలేక మంది మీద పడి ఏడవటం దేనికి? సింపతి కోసం. సింపతి మిమ్మల్ని ఎవ్వరు కనికరించరు. మీరు మీరు చేసిన పాపాలకు ఎన్ని చేసిన పశ్చాత్తాపం లేదు మీకు. ఇక మీకు మెర్సీ అనేది లేదు. ప్రజలలో చిరస్థాయిగా నాటకపోయిన మీరు ఏ విధంగా అంటే మీరు ఒక దొంగల ముఠ, మీరేం చెయ్యలేరు. పదిహేను నెలల్లో ఏం చేసింది గిన్ని చేయగలుగుతారా? పదిహేను నెలల్లో చేయలేదు, పదిహేను నెలల్లో ఏం చేసినాం అనేది ప్రజల కండ్ల కొట్టచ్చు, ఎదురుగా అవుపడుతున్నాయి.
అవన్నీ వదిలిపెట్టి అబద్ధాలు ఆడుకుంటూ అబాండాలు వేసుకుంటూ పోతా అంటే నిన్ను ఎవరు క్షమించారు. దయచేసి మీ పద్ధతి మార్చుకోండి. మీకంటే వంద రేట్లు ఎక్కువ నోరు నెత్తిన పెట్టుకొని మాట్లాడగలుగుతాం. మీరు పొద్దుగాలైతే దొంగతనంగా అడ్డదారిలో మాట్లాడుతూలే ఈ విధంగా మాట్లాడితే మేము నిజాయితీగా, మేము కమిట్మెంట్గా, మేము ఒక లక్ష్యంతో మేము పోతున్నాం. మాకెంత ఉండాలి అంటే ప్రజలు చూస్తలేరు, గమనిస్తలేరు అనుకుంటే అది మీ యొక్క మూర్ఖత్వం. మీ వయసుకు ఈ మీ చేసే చేష్టలకు పొంతన లేదు. అది మంచి పద్ధతి కాదు. ఐదు వందలు గ్యాస్ సిలిండర్ వస్తలేదా నీకు? ఎందుకు రాదు? మీరు చెక్ చేసుకోండి, అందరికి వస్తున్నాయి, మీకెందుకు రాదు? నేను గ్యాస్ సిలిండర్ గురించి అయిపోయినాక దానికి వద్దాం డబుల్ బెడ్రూమ్కు. గ్యాస్ సిలిండర్ వస్తలేదా? అందరికి వస్తాను. ఇక్కడ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే అడగమని చెప్పి తెలుసుకో. గ్యాస్ సిలిండర్ అంటే తెలుసుకోండి. రెండోది రేషన్ కార్డులు కానివ్వండి, అందులో మేము పెట్టిన వాటిలల్లా టూ హండ్రెడ్ రూపీస్కు కరెంట్, టూ హండ్రెడ్ ఏది మన యూనిట్లకు కరెంట్ ఫ్రీ అనే దాని గురించి చూసుకోండి. ఇవన్నీ మీరు తెలిసి తెలుసుకుంటే బాగుంటుంది. అలా మేము అన్నీ కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాం. పదేళ్ళల్లో వాళ్ళు చెయ్యని గిన్ని చెప్పినాం. మేము పదిహేను నెలలే అయింది, అన్నీ ఒకటనుకొకటి ఒకటనుకోటి చేసుకుంటే వస్తూనే ఉన్నాం. చెప్పని కూడా సన్న బియ్యం కానీ కాడికి మొదలు పెడితే ప్రతిదీ కూడా చేసుకుంటూ వస్తున్నాం. మీ డబుల్ బెడ్రూమ్ అన్నారు కదా, ఇప్పటి వరకు పదేళ్ళలో ఎనిమిదేళ్ళు చేయలే, ఇప్పటి పదేళ్ళు అవుతుంది. మేము ఈ నెలలో కంప్లీట్ చేస్తాం దాన్ని. నిన్నగాక మొన్న రివ్యూ మీటింగ్ అయింది. నిన్న అలా మా దగ్గర ఆగట్లేదు, వాళ్ళ దగ్గర అడిషనల్గా తీసుకొని వచ్చి గతంలో డబ్బులు దోసుక తిని ఆడ తీసుకొచ్చి పెట్టిన వాళ్ళ పంచాయతీ పెట్టడం వలన డిలే అవుతుంటే ఇవాళ ఇప్పుడు పన్నెండు గంటలకు ఇవాళ కూడా, కానీ అధికార యంత్రాంగం త్రీ డేస్ హాలిడేస్ అని చెప్పి ఆర్డీఓ గారు వీళ్ళందరూ బయటికి పోవటం వలన ఈ మీటింగ్ని ఇప్పుడు పన్నెండు గంటలకు ఉన్న మీటింగ్ని జితేందర్ నగర్ పక్కకున్న ఈ రెండు నగర్లను కూడా సోమవారమా మంగళవారమా పెట్టుకుందామని చెప్పి వాయిదా వేయటం జరిగింది. ఇవాళ కూడా వాటిని ఈ నెలల ఎనీ కాస్ట్ ఈ నెలల హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాం. అందులో ఎటువంటి అనుమానం లేదు. ఇందులో మేము ఒక కమిట్మెంట్ తోటి పోతున్నాం. మమ్మల్ని అడిగే మీరు అడిగేటానికి హక్కు ఉన్నది, మీరు అడుగుతున్నారు, కానీ దాంట్లో కూడా మీరు ఆలోచన చెయ్యండి. ఒక మహిళది అనేది సింపుల్గా అనొద్దు. అట్లా అంటే మాకు బాధ అంటే మేము ఇచ్చేటి మీరు చూడండి, సిలిండర్ ఇస్తున్నామా లేదా, టూ హండ్రెడ్ మీటర్ కరెంట్ ఇస్తున్నామా లేదా, సన్న బియ్యం ఇస్తున్నాం, రేషన్ కార్డు వెరిఫికేషన్ అయిపోయింది, రేషన్ కార్డు ఇస్తున్నాం, ఉచిత బస్ ప్రయాణం అనేది ఒకటే అవపడుతుంది, కళ్ళకు అవపడుతుంది, లొల్లి అవుతానే కాబట్టి అవపడుతుంది. కానీ ఇవన్నీ అన్నీ ఉన్నాయి. వాళ్ళు ఏదో వాళ్ళు కోరుతుంటారు, చెప్పక చేయకుండా పదేళ్ళు చేయలేదు, పదిహేను నెలలు చేస్తాంటే చూసి చూసుకోలేక చేస్తుంటాడు. మేము మిగులు బడ్జెట్ ఇచ్చిన దాన్నే చేయలేకపోయినారు, అప్పుల బడ్జెట్ కూడా మేము చేసుకుంటూ వస్తున్నాం అనేది మా ఇది.
రెడ్డి గారు అధిష్టానం నమ్మకాన్ని కోల్పోయిండు,
కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కాదు, వస్తే రమ్మని వచ్చినాక మాట్లాడితే అప్పుడు ఆలోచిస్తాం. ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యేనా? లేకపోతే పని చేయమని జ్యోతిషం చిలక జ్యోతిషం పెట్టుకొని ఆడ పెట్టుకొని తిరగమని, దీనికంటే అది నయం ఆయనకు. మేము ఒక్కటి చెప్తున్నాం, ఒక శాసనసభ్యునిగా ఈ ఐదేళ్ళు కాదు వచ్చే ఐదేళ్ళు ముఖ్యమంత్రి కూడా ఆయనే ఉంటాడు. అధిష్టానం ఆయన అప్రిషియేట్ చేసింది. ఈ అధిష్టానం ఈయనకు చెప్పింది అట్ట, మాకు చెప్పకుండా. అన్ని గియ్యే దొంగ బుద్ధులు, లఫంగ్ బుద్ధులు, ఇవే బుద్ధులు. సద్ది కట్టుకొని వెళ్తారు బావారమ్మరు బిల్లారంగాలు ఇద్దరు. ఇక్కడ మాట అక్కడ నువ్వు ఇట్లా రా నేను ఇట్లా వస్తా. దానికి ఎక్స్ప్లెనేషన్ ఎంకిపల్లి సుబ్బు సాగుకు వచ్చినట్టు ఈయన ఈయన ఎట్ట తిట్టానో తెలుస్తలే, కానీ వీళ్ళు మాట్లాడుకుని తిరుగుతాను, దానికి ఎక్స్ప్లెనేషన్ చేయలేక చేస్తాను. కానీ ఈ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుడు వదిలిపెట్టినాం. ఇక అసలు వాళ్ళ పరిస్థితి ఏంటి మీకు తెలియదా? నాదేమి నడతలేదు, మా మామ ఉన్న కొడుకే చూసుకో, బావ చూసుకుంటాను తప్ప నన్ను నా పిఏలని ఓఎస్డీలు కూడా వాళ్ళే పెట్టి ఇన్ఫర్మేషన్ ఇస్తాను, నాకు ఏది చెప్తలేరు అని చెప్పే కాడికి నా దగ్గర రాక నా దగ్గరకు వస్తే ఉల్టా అవుతుంది పని అని చెప్పి చెప్పుకునే రోజులు మర్చిపోయినాం అనుకుంటాను. ఇప్పుడు కష్టకాలంలో ఉన్నది కాబట్టి హరీష్ అన్న నువ్వే రా నువ్వు రా అని మళ్ళా కొద్దిగా ఏదో గోకంగానే అటు ఇటు తిరుగుతాను వదిలిపెడతాను. కానీ అది ఎప్పటికైనా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో డిపాజిట్లు కోల్పోయి జీరో స్థాయికి వచ్చిన పార్టీ, దానికి ఉన్న ఈ నలుగురు ఐదుగురు లీడర్లు లొల్లి పెట్టడం బతికిస్తాను తప్ప, ఆ సోషల్ మీడియాని పెట్టి బతుకుతాను తప్ప, వాళ్ళ దగ్గర చచ్చిన పార్టీ గురించి మేమెందుకు కాన్సన్ట్రేట్ చేయాలి? ఆ దాన్ని ఆపితే మాకే మైనస్. అది పెడితే ఏమవుతుందంటే వాళ్ళ నిజ స్వరూపం మోబిలైజేషన్, డెకరేషన్, ఆర్గనైజేషన్ గురించి మాకు తెలుస్తుంది కదా, ప్రజలకు తెలుస్తుంది కదా. అది చూడాలని మేము కోరుకుంటాం. అన్ని పర్మిషన్లు ఇవ్వమని మేమే రిక్వెస్ట్ చేస్తాను వాళ్ళకు. అది వదిలిపెట్టి ఏదో చేయలేక ఏదో ఏడిచినట్టు వాళ్ళకి అలవాటు అయిపోయింది అది పొద్దుగా లేస్తే. Thank you.
ఈ సభను అడ్డుకోవాల్సిన అవసరము అంత బలహీనంగా కాంగ్రెస్ పార్టీ లేదు. అదేవిధంగా వాళ్ళకి కూడా అర్థమైనట్టుంది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి ఈ సభకి ఎక్కువ మొత్తంలో జనాలని సమకూర్చలేరన్న విషయం వాళ్ళకి అర్థమైంది కాబట్టి ఆ నెపాన్ని కాంగ్రెస్ పార్టీ మీద వేయాలని చూస్తున్నారు. దాన్ని నీరుగార్చి మమ్మల్ని బద్నాం చేయాలని చూస్తున్నారు. కానీ ఇంకొక విషయం ఏంటంటే ఈ పార్టీ వాళ్ళ పార్టీ మీటింగ్ వరంగల్లో కాకుండా ఇతర ఏ జిల్లాలో పెట్టుకున్నా నామమాత్రంగానే నడిచేదేమో. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, తెలంగాణ మొత్తంలో కూడా మన రాష్ట్రంలో చూసుకున్నట్టయితే వరంగల్ జిల్లాకి, ఉమ్మడి వరంగల్ జిల్లాకు వచ్చిన నిధులు ఇంకా ఏ జిల్లాకి కూడా మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇవ్వలేదు. హైదరాబాద్ తర్వాత రెండో రాజధానిగా వరంగల్ని చేస్తా అన్న మాటని అక్షరాల నిజం చేస్తూ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏదైతే చేస్తామన్నారో అది మేము వచ్చిన సంవత్సర కాలంలోపే జియోలు కూడా విడుదల చేయడమైంది. వివిధ అభివృద్ధి పనుల కోసము దాదాపు ఆరు వేల కోట్ల నిధులు మంజూరు చేయడమైంది. అదేవిధంగా ఏ ఒక్క రంగాన్ని కూడా విస్మరించలేదు కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ. అటు విద్య పరంగా చూసుకుంటే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్, మహిళల కోసం ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్స్ కానీ, బస్సులకి ఓనర్లను చేయడం కానీ, ఇట్లా అనేక పథకాలు, మై ఉచిత బస్సు కానీ, గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి రెండు వందల ఉచిత విద్యుత్, ఇట్లా అనేకమైన పథకాలు, ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇప్పుడు నిజం కాబోతున్నాయి. అది మహిళలకు చూసుకున్నట్టు. తర్వాత వైద్యపరంగా చూసుకున్నా కూడా ఆరోగ్యశ్రీ మనము ఐదు లక్షల నుంచి పది లక్షలు చేసినాము. తర్వాత మనకి స్టేట్ ఆఫ్ ఆర్ట్ బిల్డింగ్ కూడా వరంగల్లో ఏర్పాటు చేయడం అయింది. వరంగల్ని ఒక మెడికల్ హబ్గా తయారు చేయడానికి అన్ని విధాలుగా ముఖ్యమంత్రి గారు సహకరిస్తున్నారు. ఇప్పటికిప్పుడు కూడా స్పోర్ట్స్ క్రీడల పైన ప్రత్యేక దృష్టి పెట్టాలనే ఉద్దేశంతో నేను ఎమ్మెల్యే గారు, కలెక్టర్లు కలెక్టర్ గారు, తర్వాత మున్సిపల్ కమిషనర్ గారు జేఎన్ఎస్ గ్రౌండ్స్కి వెళ్ళి ఏదైతే దాదాపు రెండు దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్నటువంటి ఆ జేఎన్ఎస్ గ్రౌండ్ రిపేర్ వర్క్స్ కానీ, కొత్త స్టేడియం కానీ, లేకపోతే కొత్త రూమ్స్ కానీ ఇవన్నీ కూడా చూసి వచ్చాము. సో అట్లా ప్రతిదీ కూడా మేము ఒక టీం వర్క్గా మేము ఇట్లా పనిచేస్తుంటే వాళ్ళ టీం వర్క్ ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు కమిషన్లు సేకరించడం, కమిషన్లు తీసుకోవడం అనేది అర్థమవుతుంది. రానున్న రోజులలో వరంగల్ రూపురేఖలు మారబోతున్నాయి. ఏదో కొంత పట్టు ఉంది బీఆర్ఎస్కి వరంగల్ మీద అన్న ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు మేము చేస్తున్నటువంటి అభివృద్ధి పనుల వల్ల వాళ్ళ ఏమంటారు ఆ బీఆర్ఎస్ పార్టీ అనేది దాని ప్రభావం తగ్గుతుంది, తగ్గింది ఆల్రెడీ, ఇక మీదట కూడా పూర్తిగా తగ్గుతుంది అన్న భయంతో మళ్ళీ ఇక్కడ వచ్చి ఏదో జెండా ఎగిరించాలని చూస్తున్నారు. కానీ మేము చేస్తున్న అభివృద్ధి పనులు ప్రజలు చూస్తున్నారు. వరంగల్కి మనకి ఎన్నో దశాబ్దాల కలలైనటువంటి coach factory, airport, textile park, ఇట్లా ఓఆర్ఆర్లు, మాస్టర్ కూడా ప్లాన్ అప్రూవల్, ఇట్లా అన్నీ కూడా ఒక్కొక్కటి దశల వారీగా మనము పూర్తి చేసుకుంటూ వస్తున్నాము. ప్రజలకి ఎమ్మెల్యేగా, ఎంపీగా మేము ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు ఏవైతే హామీలు ఇచ్చినామో అవన్నీ కూడా నెరవేరుస్తూ ప్రజలకి మేము సమాధానం ఇచ్చుకుంటున్నాము. కానీ వీళ్ళకి మాట్లాడడానికి ఏమీ లేదు. అందుకోసమని లేనిపోని ప్రతిరోజు ఏదో ఒకటి అబద్ధపు ప్రచారం చేసుకుంటూ వాళ్ళు సంపాదించిన ఆస్తుల నుంచి సోషల్ మీడియా పైన ఖర్చు చేస్తూ నెగిటివ్ ప్రచారం కల్పిస్తున్నారు. ప్రజలు అన్నీ చూస్తున్నారు. కానీ రానున్న రోజులలో వాళ్ళ పార్టీ మీటింగ్ కూడా సక్సెస్ అవ్వదు. అదే ఉద్దేశంతో వాళ్ళకి ఆ విషయం అర్థమైంది కాబట్టే రోజు ఒక మాట, రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని అంటున్నారు. కాబట్టి మీడియా మిత్రుల ద్వారా తెలియజేసేది ఏంటంటే, వరంగల్ ప్రజలు మీరు గమనించండి, పదేళ్లలో వరంగల్ ఎలా ఉంది, రానున్న ఈ సంవత్సర కాలంలోపు మార్పు ఏంటి, వచ్చిన పథకాలు ఏంటి, రాబోతున్న పథకాలు ఏంటి, జరగబోతున్న అభివృద్ధి ఏంటి అనేది మీరు కళ్ళారా చూస్తారు. మీరు కాంగ్రెస్ ప్రతినిధులుగా మమ్మల్ని ఎన్నుకున్నందుకు మీకు ఎప్పటికీ మేము రుణపడి ఉంటాము. ఇదే విధంగా మమ్మల్ని ఆశీర్వదించండి అని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఇప్పుడు మొన్న ఏఐసిసి మీటింగ్ అయింది అహ్మదాబాద్లో. అందులో రాహుల్ గాంధీ గారి ప్రసంగం సగం తెలంగాణ అభివృద్ధి మీదనే ఉన్నది. అంటే అంత అప్రిషియేట్ చేసి మన సీఎం గారు చేసిన పథకాల్ని దేశవ్యాప్తంగా అమలు చేయాలని ఉద్దేశంతో ఆయన మాట్లాడినారంటే ఆయనను మెచ్చుకున్నట్ట లేకపోతే పక్కన పెట్టినట్ట? ఇవన్నీ ఏంటంటే ఆయనే సర్టి ఇప్పుడు అపోజిషన్ ఏదో ఒకటి అంటారు, అవన్నీ సర్టిఫైడ్ కాదు కదా.
పొద్దు.